Welcome back to Swatantra Focus. Delhi అంటేనే కాలుష్యానికి మారుపేరు. ఒక దశలో ఢిల్లీలో ఉంటే గ్యాస్ ఛాంబర్లో ఉన్నట్లేనని సాక్షాత్తు అక్కడి హైకోర్టు వ్యాఖ్యానించింది. హస్తిన పరిస్థితికి ఈ వ్యాఖ్య నిలువెత్తు నిదర్శనం. ఇదిలా ఉంటే తాజాగా ప్రపంచంలోనే అత్యంత కలుషిత రాజధాని నగరంగా ఢిల్లీ నిలిచింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ఈ విషయాన్ని వెల్లడించింది. ఢిల్లీ ఒకటే కాదు, మన దేశంలోని అనేక నగరాలు, పట్టణాల్లో వాయు కాలుష్యం ఇటీవల కాలంలో పెరిగిపోతోంది.
మన దేశంలో విచిత్ర పరిస్థితి నెలకొంది. ఒకవైపు పట్టణీకరణ పెరుగుతోంది, మరోవైపు అదే స్థాయిలో కాలుష్యం కూడా పెరిగిపోతోంది. వాహనాలు ఎక్కువగా ఉపయోగించడం, అనేక ఇతర కారణాల వల్ల ప్రపంచంలోని పలు దేశాలు కాలుష్యంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయి. ఇక మన దేశంలో ఢిల్లీ కాలుష్య కారకాలతో ఉక్కిరిబిక్కిరవుతోంది. తాజాగా ప్రపంచంలోనే అత్యంత కలుషిత రాజధాని నగరంగా ఢిల్లీ నిలిచింది. 2023లో ఢిల్లీలో గాలి నాణ్యత క్యూబిక్ మీటరుకు సగటున 92.7 మైక్రోగ్రాములకు దిగజారింది. ఇది 2022లో క్యూబిక్ మీటరుకు 89.1 మైక్రోగ్రాముగా ఉంది. స్విస్ సంస్థ ఐక్యూ ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ 2023 నివేదికలో ఈ విషయం వెల్లడించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచంలోనే అత్యంత కాలుష్య మెట్రోపాలిటన్ పట్టణంగా బీహార్లోని బెగుసరాయ్ నిలిచింది. బెగుసరాయ్లో గాలి నాణ్యత క్యూబిక్ మీటర్కు 54.4 మైక్రోగ్రాములున్నట్లు నివేదిక వెల్లడించింది. వాయు కాలుష్యం అనగానే మన దేశంలో అందరికీ వెంటనే గుర్తుకొచ్చేది ఢిల్లీ నగరం. ఇబ్బడి ముబ్బడిగా పెరిగిన గాలి కాలుష్యం కారణంగా ఢిల్లీ ప్రజల సగటు ఆయుర్దాయం 10 సంవత్సరాలు తగ్గిపోతోంది. అమెరికాకు చెందిన ఒక రీసెర్చ్ గ్రూప్ ఇటీవల జరిపిన ఒక అధ్యయనం వెల్లడించింది. దీంతో హస్తినలో గాలి కాలుష్యం ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీలోని అనేక ప్రాంతాల్లో గాలి కాలుష్యం హానికర స్థాయిని మించిపోతోంది.
కొన్ని సంవత్సరాలుగా ఢిల్లీ నగరాన్ని వాయు కాలుష్యం కమ్మేసింది. ఒక దశలో ఢిల్లీలో ఉంటే గ్యాస్ ఛాంబర్లో ఉన్నట్లేనని సాక్షాత్తు ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యానించిందంటే కాలుష్య తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఢిల్లీలో వాయు కాలుష్యం కొత్త విషయం కాదు. అనేక సంవత్సరాలుగా రాజధాని నగర ప్రజల ఆరోగ్యంతో pollution చెలగాటమాడుతోంది. తొలిసారిగా 2018 నవంబర్లో ఢిల్లీలో గాలి కాలుష్యం అత్యధిక స్థాయిలో నమోదైంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ పేర్కొన్న ప్రమాదకర స్థాయి కంటే 2018లో ఎక్కువ రేంజ్లో కాలుష్యం నమోదైంది. దీంతో ఢిల్లీ వాసులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కాలుష్యాన్ని కంట్రోల్ చేయడానికి ఒక దశలో అక్కడి ప్రభుత్వం సరిబేస్ల సంఖ్యల విధానాన్ని కూడా అమల్లోకి తీసుకొచ్చింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికలో వాయు కాలుష్యం మరోసారి తెర మీదకొచ్చింది. ఇటీవలి కాలంలో ఢిల్లీ నగరం వాయు కాలుష్యానికి మారుపేరుగా మారింది. కొన్నేళ్లుగా ఢిల్లీ నగరంలో కాలుష్యం పెరిగిపోతోంది. ఢిల్లీ ఒకటే కాదు, మన దేశంలోని అనేక నగరాలు, పట్టణాల్లో గాలి కాలుష్యం ఇటీవలి కాలంలో పెరిగిపోతోంది. వాయు కాలుష్యానికి ఒకటి కాదు, రెండు కాదు, అనేక కారణాలున్నాయి. వాతావరణంలోకి పెద్ద ఎత్తున విడుదలయ్యే గ్రీన్ హౌస్ ఉద్గారాలు ప్రధాన కారణంగా పర్యావరణవేత్తలు చెబుతున్నారు. గాలి కాలుష్యం ఆరోగ్యంపై చూపే ప్రభావం అంతా ఇంత కాదు. కాలుష్యం దెబ్బకు మనిషి అనేక రకాల అనారోగ్యాలకు గురవుతున్నాడు. శరీరంలోని అన్ని అవయవాలు దెబ్బతింటున్నాయి.
We are seeing early heart diseases, early COPD, early more of asthma. We often see that people of 30, 35 years of age are getting breathless. We had some data from these thoracic surgeons, and if they are operating on somebody who has been staying in Delhi for a while, the lungs turn out to be black. You can see the smoke in their lungs.
ప్రధానంగా మెదడుపై కాలుష్య ప్రభావం తీవ్రంగా ఉంటుందంటారు వైద్యరంగ నిపుణులు. కాలుష్యం ఫలితంగా వచ్చే పొగ కీలకమైన మెదడును తీవ్రంగా దెబ్బతీస్తుందని వైద్యరంగంలో జరుగుతున్న తాజా పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. మెదడుకు సహజంగా స్వంత రక్షణ వ్యవస్థ ఉంటుంది. అయినప్పటికీ మెదడును కూడా దెబ్బతీసే స్థాయిలో కాలుష్యం పెరిగిపోతోందని అంటున్నారు వైద్యరంగ నిపుణులు. ఆ తర్వాత కాలుష్య ప్రభావం ఊపిరితిత్తులపై ఎక్కువగా కనిపిస్తోందంటారు డాక్టర్స్.
ఉదయం సాయంత్రం అంటే ఇప్పుడు దుమ్ము పడితే దుమ్ము కొంచెం ప్రాబ్లం అండి. దుమ్ము ఎక్కువ ఎక్స్పోజ్ అయితే మన ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ పెరుగుతుంది. చాలామందికి ఆస్తమా ఎక్స్పోజరు, వీజింగ్ అలా కూడా పెరగచ్చు.
వాయు కాలుష్యం కేవలం భారతదేశానికే పరిమితం కాదు. ప్రపంచవ్యాప్తంగా వాయు కాలుష్య సమస్య ఉంది. ప్రధానంగా అనేక వర్ధమాన దేశాల్లో air pollution ప్రాబ్లం చాలా తీవ్రంగా ఉంది. ఈ భూగోళంపై ప్రతి 10 మందిలో 8 మంది కలుషిత గాలి పీలుస్తున్నట్లు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 20 లక్షల మంది వరకు కేవలం కాలుష్యం కారణంగా ప్రాణాలు కోల్పోతున్నట్లు లెక్కలు చెబుతున్నాయి.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.